లక్ష్యం, ధ్యేయం, తపన ఉంటే సాధించలేనిది ఏముంటుంది? తన పని తాను చేసుకుంటూ పోతే ఫలితాలు వాటంతటవే మన తలుపు తడతాయి. ఇందుకు ఉదాహరణే ntr జిల్లా కలెక్టర్ delhirao. ఈయన్ని చూస్తే కలెక్టర్ అని ఎవరూ అనుకోరు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన షెడ్యూల్ చూస్తే అమ్మో అనిపిస్తుంది. ఈయనతో కలిసి సిబ్బంది ఉత్సాహంగా పనిచేస్తున్నారంటే అందుకు కారణం ఆయన కింది స్థాయి నుంచి కలెక్టర్ హోదా వరకు అందరితో పనిచేయడమే అంటారు. అసలు విషయానికొస్తే సాయుధ దళాల పతాక నిధికి విరాళాల సేకరణలో ntr జిల్లా ఖ్యాతిని ఢిల్లీకి తీసుకువెళ్లిన ఢిల్లీరావును జిల్లా ప్రజలు అభినందించాల్సిందే. రాష్ట్రంలోనే కాకుండా దక్షిణ భారతదేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపి గవర్నర్ గౌరవనీయులు అబ్దుల్ నజర్ నుంచి అవార్డు అందుకున్నారు. కలెక్టర్ ఢిల్లీరావుకు ఇటువంటి అవార్డులు రావటం సాధారణమే. ఏ పని చేపట్టినా అది సక్సెస్. ఇందుకు ఈ మధ్య జరిగిన దసరా ఉత్సవాలే ఎటువంటి ఆటంకం లేకుండా, ఎవరినీ నొప్పించకుండా ఉత్సవాలు నిర్వహించడమే కారణం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. విశిష్టమైన ఈ అవార్డు గురించి తెలుసుకుందాం. దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి పోరాడిన సైనికుల గౌరవార్థం 1949 నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ 7న సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని జరుపుకుంటారు. సాయుధ దళాల పతాక దినోత్సవం AFFD నిధికి హృదయపూర్వకంగా విరాళాలు అందించాలని వీర్ నారీలు, మాజీ సైనికులు వారి కుటుంబాల సంక్షేమం కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో భాగం కావాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. డిసెంబర్ 7న జరుపుకునే AFFDకి సంబంధించిన సందేశంలో సైనికులు, యుద్ధ వితంతువులు, వారి సంరక్షణ, సహాయం, పునరావాసం, చికిత్స కోసం రక్షణ మంత్రిత్వ శాఖ చేస్తున్న ప్రయత్నాలకు సహకరించడం ప్రతి పౌరుడి నైతిక బాధ్యత అని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు.
हर साल की तरह इस साल भी हमारा देश 7 दिसंबर को सशस्त्र सेना झंडा दिवस मना रहा है। इस दिन हम अपने वीर सैनिकों को और उनके सर्वोच्च बलिदान को स्मरण और नमन करते हैं और उनके प्रति अपनी कृतज्ञता भी व्यक्त करते हैं। इस दिन हम सशस्त्र सेना ध्वज को अपने राष्ट्र नायकों के सम्मान में बड़े गर्व के साथ अपने सीने पर लगाते हैं। यह ध्वज हमें उनके त्याग और राष्ट्र के प्रति उनके समर्पण की याद दिलाता है। साथ ही यह दिन हमें इस बात की भी याद दिलाता है कि जिन सैनिकों ने राष्ट्र रक्षा में अपने प्राणों की आहुति दे दी है, उनके परिवारजनों का कल्याण भी न केवल हमारा कर्तव्य है बल्कि हमारी नैतिक जिम्मेदारी भी है।
సైనికులు క్రమశిక్షణ, అంకితభావం, దేశభక్తితో సరిహద్దులను కాపాడతారని, సహాయక చర్యలకు విలువైన సహకారం అందించాలని రక్షణ మంత్రి ఉద్ఘాటించారు. దేశాన్ని పరిరక్షించడం కోసం అనేక మంది శారీరకంగా దివ్యాంగులుగా మారడంతో పాటు మాతృభూమి సేవలో అత్యున్నత త్యాగం చేసిన వీర సైనికులకు రాజ్నాథ్ సింగ్ నివాళులర్పించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ పిలుపుతో ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే 2022లో దక్షిణ భారతదేశంలోనే కాకుండా రాష్ట్రంలోనే ఎన్‌టీఆర్ జిల్లా అత్యధికంగా 41,22,921 రూపాయలను పతాక నిధికి సేకరించింది. దీనిని పురస్కరించుకుని రాష్ట్ర గవర్నర్ గౌరవనీయులు అబ్దుల్ నజీర్ నుంచి కలెక్టర్ delhirao ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. సాయుధ దళాల పతాక నిధికి విరాళాల సేకరణలో సహకరించి దక్షిణ భారతదేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపిన ప్రతి ఒక్కరికి కలెక్టర్ delhirao కృతజ్ఞతలు తెలిపారు.